Hi, welcome to my channel Anitha vlogs. ఈరోజు వీడియోలో నేను మీకు karyasidhi hanuman temple గురించి చూపిద్దాం అనుకుంటున్నాను. నేను మీకు ఆల్రెడీ థంబ్నెయిల్లో చెప్పినట్టు, ఎస్ అండి, మనం లేడీస్ కూడా ఈ టెంపుల్లో దీక్ష చేయొచ్చు. అది ఎలా, ఆ ప్రాసెస్ ఏంటి, అదంతా నేను మీకు వీడియోలో నీట్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తా. టెంపుల్ నేమ్లోనే ఉంది కదా కార్యసిద్ధి అని, అంటే మనం అనుకున్నవన్నీ ఖచ్చితంగా షూర్గా నెరవేరుతాయి. సో నేనైతే స్టార్టింగ్ టెంపుల్కి వెళ్ళే రోజే నేను రూమ్లో దీపం పెట్టుకొని వెళ్ళా. ఎప్పుడు మా అమ్మ చెప్తుంటారు, మనం బయటకు వెళ్ళేటప్పుడు దేవుడి దగ్గర దండం పెట్టుకొని కుదిరితే దీపం పెట్టుకొని పోతే ఇంకా చాలా మంచిది అని చెప్తారు. అది టెంపుల్కి వెళ్ళేటప్పుడే కాదు, మేము ఎక్కడికి వెళ్తున్నా సరే మాకు కుదిరినప్పుడల్లా మేము దీపం పెట్టుకొని పోవడానికి ట్రై చేస్తాం. సో నేను అదే ఫాలో అవుతా. నాకు నేను ఉండే దగ్గర నాకు కుదురుతుంది కాబట్టి నేను దీపం పెట్టుకున్నా. అండ్ ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బనశంకరి బస్ స్టాప్. మ్యాక్సిమం బెంగళూరులో ఉండే వాళ్ళందరికీ తెలుసు, బట్ తెలియదు కొత్తగా వచ్చే వాళ్ళ కోసం నేను చెప్తున్నా. మీరు మారతహల్లిలో ఉన్న, మెజెస్టిక్లో ఉన్న, సిల్క్ బోర్డ్ ఎక్కడున్నా సరే మీరు ఫస్ట్ బనశంకరికి రండి. బనశంకరి నుంచి మనకి గిరినగర్ బస్సు ఉంటుంది. గిరినగర్ బస్ ఎక్కి సీతా సర్కిల్ దగ్గర మనం దిగాలి. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ స్టాప్ వచ్చేసి బనశంకరి. బనశంకరిలోకి వస్తే ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 3. అక్కడ మీకు అర్థం కాకపోయినా ఎవరైనా అడిగినా చెప్తారు. అక్కడికి వెళ్ళి మనం గిరినగర్ బస్ ఎక్కాలి. గిరినగర్ బస్ ఎక్కి సీతా సర్కిల్ దగ్గర దిగాలి. సీతా సర్కిల్ దగ్గర దిగితే మీరు దిగే సైడే మనకి పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇట్లా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాలి అన్న అక్కడ ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేస్తారు. నేను మీకు ఇక్కడ వీడియోలో కూడా చూపిస్తున్నాను కదా, ఇంక ఇదే ఈ స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే ఇక్కడ రైట్ తిరిగి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా అదే టెంపుల్. మనకి ఇక్కడ వెళ్ళే దారిలో ఒకటి వినాయక స్వామి టెంపుల్ కూడా వస్తుంది. ఆ క్లిప్ నాకు ఎక్కడో మిస్ అయింది. ఫస్ట్ మీకు వీలుంటే అక్కడ కూడా ఒకసారి అక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్ళండి. అది కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్. మీకు వీలుంటే మర్చిపోకుండా అక్కడ ఆగి దండం పెట్టుకోండి. నేను వెళ్ళింది వీక్ డేస్లో వెళ్ళాను. సో అందుకే ఇక్కడేమంత రష్ కనిపించట్లేదు. అంటే ఇదంతా ఫుల్ కార్స్, బైక్స్ మొత్తం అంతా చాలా రష్గా ఉంటుంది. అండ్ టెంపుల్ ముందు కూడా మనకి చిన్న చిన్నగా షాప్స్ పెట్టుకొని ఉంటారు. ఫ్లవర్స్ అంటే కొబ్బరికాయలు టెంకాయ కొడతాం కదా అవి, ఇట్లా చిన్న చిన్న గాజులు, చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని ఉంటారు. వీకెండ్స్ అయితే బాగా ఎక్కువ ఉంటాయి షాప్స్ కూడా, అట్లే రష్ కూడా ఉంటుంది. మన దర్శనానికి కూడా చాలా టైం పట్టిద్ది. సో మీరు ఎవరన్నా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే వీక్ డేస్లో వెళ్ళడానికి ట్రై చేయండి, ఇన్ కేస్ మీకు పాసిబుల్ ఉంటే. ఎందుకంటే వీకెండ్స్లో మీకు దర్శనానికి కూడా చాలా కష్టమవుతుంది, అంతా రష్ ఉంటారు. అండ్ చూసారు కదా, ఇంక ఇదే టెంపుల్. ఇంకా ఇది బయట వ్యూ, టెంపుల్ బయట వ్యూ. ఇక్కడ మనకి పార్కింగ్ ఉంటుంది, 2 వీలర్ are 3 wheeler కార్కి వచ్చేసి కార్ పార్కింగ్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సేమ్ ఇక్కడ చూసారు కదా టెంపుల్కి ఎంట్రన్స్ పక్కనే లెఫ్ట్ సైడ్ స్ట్రైట్కి వెళ్ళామంటే అక్కడ పార్కింగ్ ఉంటుంది, మనం అక్కడ పార్క్ చేసుకోవచ్చు.
Okay, coming to the main point, deeksha. Deeksha ఎలా చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటి, దట్టు నేను తమ్నైల్లో పెట్టినట్టు లేడీస్ ఎలా చేస్తారు, లేడీస్ ఎలా అలో దీక్ష చేయడానికి. యూజువల్గా మనకు తెలిసిందేంటి, anjaneyaswami అంటే లేడీస్ కొంచెం దూరంగా ఉంటారు, ఓన్లీ జెంట్సే మాల వేస్తారు, ఆ దీక్ష చేస్తారు, లేడీస్ని కొంచెం దూరంగా ఉంచుతారు. బట్ ఈ టెంపుల్లో మనం లేడీస్ కూడా చేయొచ్చు. Yes, it is possible. ఎలా అంటే ఇది ఓన్లీ 16 డేస్ మాత్రమే మనం చేస్తాం. లేడీస్ ఎందుకు వద్దంటారంటే మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వద్దంటారు. సో ఈ టెంపుల్లో ఎవరన్నా మీరు లేడీస్ దీక్ష చేసుకుందామంటే నా సజెషన్ మాత్రమే ఇది. మీ మంత్లీ సైకిల్ అయిపోయిన వెంటనే next day or second day మీరు స్టార్ట్ చేస్తే 1 మంత్ టైం ఉంటుంది కదా, సో 1 మంత్ టైం ఉంటుంది. బట్ మనం ఇక్కడ దీక్ష చేయాల్సింది 16 డేస్ మాత్రమే, 16. సో వీకెండ్ మనం చేయొచ్చు. ఎలా చేయాలి, కమింగ్ టు the process, దీక్ష ఎలా చేయాలి. టోటల్ 16 డేస్ మనం ఈ దీక్ష చేయాలి. ఈ 16 డేస్లో మనం 4 టైమ్స్ టెంపుల్కి రావాలి. ఫస్ట్ డే ఎలానో వస్తాం, లాస్ట్ డే కూడా వస్తాం, మధ్యలో 2 డేస్ మీ ఇష్టం, మీరు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు. నన్ను అడిగితే నేను వీక్ డేస్లోనే వెళ్ళండి అని చెప్తాను, ఎందుకంటే వీక్ డేస్లో రష్ తక్కువగా ఉంటుంది కాబట్టి. టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి మనం టోటల్గా 16 సార్లు ప్రదక్షిణ చేయాలి, 16 టైమ్స్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ టెంపుల్లో ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామితో పాటు శివుడు టెంపుల్ కూడా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, టోటల్ మనం 16 డేస్ చేయాలి, 16 16 రోజులు చేయాలి. 16 రోజుల్లో 4 టైమ్స్ మనం టెంపుల్కి రావాలి. First day, last day compulsory రావాలి, మధ్యలో 2 టైమ్స్ రావాలి. ఇంకా రిమైనింగ్ 2 డేస్ అనేది ఇంకా మన ఇష్టం, మనకి వీలుని బట్టి మనం ఎప్పుడన్నా వెళ్ళొచ్చు. Only first day, last day మాత్రమే మ్యాండేటరీగా వెళ్ళాలి. ఇన్ కేస్ మీకు కుదరలేదనుకోండి, లాస్ట్ డే వెళ్ళకపోయినా పర్లేదు, అది ఎలాగో నేను చెప్తాను. అండ్ ఫస్ట్ మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇలా మేము 16 డేస్ దీక్ష చేద్దామంటే వాళ్ళు మనకి ఇస్తారు. ఆంజనేయ స్వామిది ఒక దారం ఇస్తారు, ప్లస్ ఆంజనేయ స్వామిది చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫోటో ఫ్రేమ్ బ్యాక్ సైడ్ మనకి మంత్రం ఉంటుంది ఒకటి, అది ప్లస్ కొబ్బరి బోండం, కొబ్బరికాయ కాదండి, కొబ్బరి బోండం, ఫుల్ కొబ్బరి బోండం, మనం కొబ్బరి నీళ్ళు తాగుతాం కదా అవి, అంటే పీల్ తీయకుండా ఫుల్ ఇట్లా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఇస్తారు. దీని మీద మనకి డేట్ ప్లస్ మీ కొబ్బరి బోండం నెంబర్ రాసిస్తారు పైన, అండ్ ఏ ఆల్ఫాబెట్ మీరు ఎక్కడ కట్టాలి కూడా అక్కడ ఉంటుంది ఆల్ఫాబెట్. ఎందుకంటే ఈ టెంపుల్లో మనకి టోటల్ A to Z అన్నీ ఉంటాయి, ఆల్ఫాబెట్స్, స్టాండ్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఇట్లా స్టాండ్స్ ఉంటాయి. స్టాండ్స్కి ABC అలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఏ ఇచ్చారు, ఒక 1000 నెంబర్ అనుకోండి, నేను ఏ దగ్గరికి వెళ్ళి అది కట్టాలి. కట్టిన తర్వాత మీరు ఒక మీరు ఏదైతే అనుకుంటారో, ఏదన్నా కార్యం అనుకుంటారు కదా ఇట్లా జరగాలి అని, అది అనుకొని దండం పెట్టుకొని అక్కడే కొబ్బరికాయ కట్టేటప్పుడు ఫస్ట్ చేతికి దారం కట్టుకోండి. చేతికి దారం కట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కట్టేసేయండి. కట్టేసి ఇంక ఇక్కడ ఉంది కదా, మీకు కుదిరి మీకు ఇంకా టైం ఉందంటే టెంపుల్లోనే ఇది నామం ఒక 108 టైమ్స్ చదువుకోవడానికి ట్రై చేయండి. లేదంటే ఎలాగో నెక్స్ట్ డే నుంచి మనం చేస్తాం కాబట్టి మనం నెక్స్ట్ డే నుంచి చదువుకోవచ్చు. ప్రతిరోజు డైలీ కంపల్సరీగా మార్నింగ్ ఈవినింగ్ మనం 108 టైమ్స్ 108 సార్లు మనం ఆ మంత్రం చదువుకోవాలి. మార్నింగ్ పూజ చేసుకోవాలా చేసుకోకూడదా అంటే మీకు పాసిబుల్ ఉంది అంటే మీరు చేసుకోండి. నేను ఉండే దగ్గర నాకు పాసిబుల్ ఉంది కాబట్టి నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ ప్రతిరోజు పూజ చేసుకునేదాన్ని. పూజ చేసుకొని 108 చదువుకునేదాన్ని. చదువుకొని మనం ఎంత నిష్టగా ఉంటే అంత మంచిదండి. మీరు ఇప్పుడు ఒక అనుకుంటారు కదా, ఒక విషయం అనుకొని అక్కడ కాయ కట్టి దీక్ష చేస్తున్నాం కదా, 16 డేస్ పెద్ద లెక్కేం కాదు కదా మనకి. సో నాన్ వెజ్ తినకుండా, కొంచెం బెడ్ మీద పడుకోకుండా అలా కొంచెం నిష్టగా ఉంటే అది డిపెండ్స్ ఇంకా మీ ఇష్టం. బట్ డైలీ ఇట్లా దీపం పెట్టుకోవడం కుదిరినా కుదరకపోయినా 108 టైమ్స్ మాత్రం అది మంత్రం చదువుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, చదువుకోండి. అండ్ టెంపుల్కి 2 టైమ్స్ వెళ్ళాలి ఈ మధ్యలో. ఫస్ట్ టైం వెళ్తారు, లాస్ట్ టైం వెళ్తారు, అండ్ మధ్యలో 2 టైమ్స్ వెళ్తారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
ఇన్ కేస్ మనకి టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదనుకోండి, it's okay, ఏం కాదు. మీకు నియర్గా ఉన్న ఏ anjaneyaswami టెంపుల్కైనా మీరు వెళ్ళొచ్చు. anjaneyaswami టెంపుల్కే వెళ్ళాలా ఇంకా అది కూడా ఆప్షన్ లేదంటే ఏ టెంపుల్ అయినా సరే అది మన మనసులో ఉంటుంది. మనం ఎంత ఆ స్వామిని నమ్ముతున్నాం, మనం అనుకున్న కార్యం ఎంత తొందరగా అవ్వాలని మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటామో అది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కంపల్సరీ మ్యాండేటరీ అంటే ఏం అవసరం లేదండి. ఫస్ట్ డే లాస్ట్ డే మాత్రం మ్యాండేటరీగా వెళ్ళాలి. మధ్యలో 2 టైమ్స్ మీకు కుదిరితే ట్రై చేయండి మ్యాక్సిమం వెళ్ళడానికి. ఇన్కేస్ కుదరకపోతే it's okay, ఏం కాదు. పక్కన ఉన్న టెంపుల్స్లో మీకు ఎక్కడన్నా anjaneyaswami temple ఉన్నా అలా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వెళ్ళి అక్కడ కూడా మీరు దండం పెట్టుకొని రావచ్చు. అండ్ లాస్ట్ డే మనం టెంపుల్కి వెళ్తాం కదా ఫోర్త్ టైం, అంటే 16th day 16వ రోజు. 16వ రోజు వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడే ఇట్లా మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా చెట్లకి దారం కట్టేసేసి ఉంటారు. అంటే మన చేతిది విప్పి ఇలా కట్టేస్తారు. లేదు నేను వెళ్ళేటప్పుడే కట్టను, టెంపుల్లోకి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుంటాను, దండం పెట్టుకొని వచ్చిన తర్వాత కడతాను అంటే అలా కూడా కట్టుకోవచ్చు. మనకి టెంపుల్ లోపల కూడా చాలా చెట్లు ఉంటాయి, మీకు అక్కడ చూస్తే అర్థమైపోతుంది, చాలా కట్టుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా చెట్లు కట్టేసి ఉంటారు. టెంపుల్లో నుంచి బయటకు వచ్చినా కూడా కట్టుకోవచ్చు, లేదంటే వెళ్ళేటప్పుడే అక్కడ బయట చెట్లు ఉంటే అక్కడ కూడా కట్టేసుకుని వెళ్ళొచ్చు. లేదు అంటే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, మీరు ఎక్కడైతే కొబ్బరి బొండం కట్టుంటారో ఆ ప్లేస్లో కూడా కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది. బట్ I don't know, నేనైతే చెట్టుకే కట్టేస్తా. ఇక్కడ కూడా కట్టేసుకోవచ్చు. కట్టుకున్న తర్వాత మనకు ఆ కొబ్బరి బొండం ఉంది కదా, అది తీసుకొని వచ్చి బయటకు వస్తే ఇక్కడ మనకి పీల్ చేసి ఇస్తారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇతని దగ్గరికి వస్తే అతను మనకి నీట్గా పీల్ చేసి కొబ్బరి బోండం కాకుండా కొబ్బరికాయ ఇస్తాడు. మనం కట్టేటప్పుడు కొబ్బరి బోండం కదా అది, దాన్ని నీట్గా పీల్ చేసి కొబ్బరికాయ ఇస్తారు. సో లాస్ట్ డే మనం మన కొబ్బరికాయ మనం తీసేసుకోవాలి. ఇన్ కేస్ మీరు కుదరలేదు, మీకు లాస్ట్ డే వెళ్ళడానికి టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు అనుకోండి, నో వరీస్, నో ప్రాబ్లం. టెంపుల్లో ఉండే పంతులు గారే వాళ్ళే తీసేసుకొని ఆ కొబ్బరికాయ మొత్తం వాళ్ళే పీల్ చేసి వాళ్ళే నీట్గా ప్రసాదంలో కలిపి అందరికీ పంచుతారు. ఇన్ కేస్ మనం తెచ్చుకున్నాం అనుకోండి, మనకు వీలుండి మనం టెంపుల్కి వెళ్ళి మన కొబ్బరికాయ మనం తెచ్చుకుంటే అది మీ ఫ్యామిలీ మెంబర్స్కైనా లేదా మీ ఫ్రెండ్స్కి, మీ ఇష్టం, మీరు ఎవరికన్నా పెట్టచ్చు. బట్ మీరైతే ఖచ్చితంగా తినాలి. అది ఎలా అనేది ఇంకా మీ ఇష్టం, మీరు ఆ ప్రసాదంతో ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ తీసుకొని వచ్చి కొబ్బరికాయ తీసుకొచ్చి మార్నింగ్ టెంపుల్కి వెళ్తాను కదా, టెంపుల్కి వెళ్ళి అక్కడ దారం తీసేసి అక్కడ పెట్టి కొబ్బరికాయ వలిపించుకొని కొబ్బరికాయ తెచ్చుకుంటా. తెచ్చుకున్న దాన్ని మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా కొబ్బరి ఉండాలంటాం కదా, కొబ్బరి లడ్డూలు కానీ లేదంటే జస్ట్ బెల్లంని పాకంలాగా పట్టేసి బెల్లం పాకంలో జస్ట్ ఆ కొబ్బరి కలిపేసి అలా, లేదు జస్ట్ కొబ్బరికాయని మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని చక్కెర వేసుకొని అయినా తినచ్చు. అది ఎలా అయినా తినచ్చు. జస్ట్ మనం ఆ కొబ్బరి మాత్రమే మనం తినాలి. ఎవరైతే దీక్ష చేస్తారో వాళ్ళు మ్యాండేటరీగా తినాలి. కానీ కొంతమంది టెంపుల్కి వెళ్ళలేరు కదా లాస్ట్ డే, వాళ్ళు ఎలా అంటే it's okay అండి, ఏం కాదు, టెంపుల్లో వాళ్ళు ప్రసాదంలో కలిపేసి టెంపుల్కి వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తారు. అండ్ మీకు లాస్ట్లో 2 ఇమేజెస్ చూపించాను కదా, ఆ రెసిపీ కావాలంటే కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తా. ఎందుకంటే ఆ రెసిపీస్ కూడా నేను షూట్ చేసా. మీకు కావాలంటే మర్చిపోకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తా. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, మీ అందరికీ కొత్త విషయం తెలిసింది అనుకుంటున్నాను. మీకు నా కంటెంట్ నచ్చుతుంది, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంటే వీడియోస్ని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And me friends and family members అందరికీ షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Once again thank you so much for watching my channel.